అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా ఊళ్ళో? మేమైతే మంచిగా ఉన్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. సో ఇవాళ లేట్ అయింది, ఎందుకంటే మా వాళ్ళు రాత్రంతా దుర్గమ్మ కొలుపు కొలిసిర్రు. అంటే మీరు అర్థం చేసుకోవాలన్నట్టు, పొద్దుకితే పోలీసులు మా వాళ్ళు, తెల్లారితే మాలీసులు. గట్లెందుకంటానవే అక్క అంటే, పొద్దుకుతేనేమో రాత్రి అయితేనేమో ఓ పోలీసులాగా వాళ్ళు ఎట్లా కొట్టి బెదిరించి ఏడుతారో గట్ల ఏడుస్తారు. ఇక తెల్లారితేనేమో నన్ను గోసపుచ్చుకుంటారు. అందుకోసమనే పొద్దుకితే పోలీసులు, తెల్లారితే మాలీసులు అన్న. ఇక ఎంత అలిష్టపడ్డా లేకపోతే ఎంత యాస్ట్ వచ్చినా పని చేయబుద్ధి సాధన కాకపోయినా కూడా మనకు పని చేసేటోళ్ళు ఎవరు లేరు కదా. ప్రస్తుతం కెమెరా పట్టుకుంటోళ్ళు కూడా ఎవరు లేరు, మనమే అన్నీ చూసుకోవాలన్నట్టు. జర మీరు రారాదుర్రి కెమెరామ్యాన్కు, అత్తరా మన గింత పెద్ద యూట్యూబ్ ఛానల్కి జర రారాదుర్రి. ఏం లేదు, ప్రొద్దున్న లేసుడుతోటే ఈ పనులు అనేటివి ఖచ్చితంగా చేయాలి. ఎంత చేతన కాకపోయినా మనకు చేసే దిక్కు అయితే ఎవ్వరు లేరు, సచ్చినట్టు మనమే చేసుకోవాలి. అన్నీ చేసుకోవాలి, యూట్యూబ్ తీయాలి, పెట్టాలి. మనం ఇంట్లోనే ఉంటాం కదా, కొత్త కొత్త వంటకాలు చేద్దామంటేనేమో అవి వచ్చి పాడు కావాయే. మరి గిదే వస్తుంది, గిదే చూపెడదాం అనేసి అయితే వీడియో చేస్తున్నా అన్నట్టు. సో ఏమన్నా తప్పుగా మాట్లాడితే జర క్షమించుర్రి, ఏమనుకోకుర్రి. సరే, మీరు జర ఇంట్లో పనులు చేస్తారా, ఎవరైనా హెల్ప్ చేస్తారా, లేకపోతే మీరే సొంతంగా పనులు చేసుకుంటారా? మ్యాక్సిమం ఆడోళ్ళకు వాళ్ళే సొంతంగా పని చేసుకుంటారు. ఏందో ఏమో కానీ మన ఇంట్లో ఉన్నోళ్ళు, అంటే మన హస్బెండ్స్ అయినా ఎవరైనా కూడా ఎప్పుడు పని చేసినా కూడా, మనం ఎంత పని చేసినా మందికి కనబడం. వాళ్ళు గిట్ల బిందె తీసి గిట్ల పెట్టే వరకు కథం మంది వస్తారు. ఇక వాళ్ళు ఏమనుకుంటారు, అబ్బా ఇక దీని పెళ్ళానికి ఎంత పని చేస్తాండో అనుకుంటారు. గట్ల కూడా జరుగుతాయి అన్నట్టు. నా బతుకు అన్నీ గవ్వే ఉన్నాయి. పొద్దంతా ఎంత పాకులాడినా కూడా ఎవ్వరు చూసేటోళ్ళు ఎవ్వరు లేరు. మా ఆయన గిట్ల తీసి బట్ట గిట్ల తీసి గిట్ల పెట్టే వరకు ఎవరన్నా వాళ్ళు వస్తారు, అబ్బో మస్తు పని చేస్తాడు కదా అని అనుకుంటారు అన్నట్టు. సో మీది కూడా గసొంటి లైఫేనా? నాదైతే మొత్తం గసొంటి లైఫే. ఎంత నైట్ ఏడిపిస్తారంటే పిల్లలు, ఒకరు లేచే వరకు ఒకరు లేస్తారు, ఒకరు వండే వరకు ఒకరు లేస్తారు, ఒకరు లేచే వరకు ఒకరు వంటరు. ఒకడు కాకపోతే ఒకడు డ్యూటీలు వేసుకుంటాడు. అవన్నీ బోళ్ళు చూసిర్రు కదా, ఆ బోళ్ళు చూసుడుతోటే నాకు మస్తు ఏడుపత్తది. ఎందుకంటే అవన్నీ కూర్చొని తోమే వరకు నాకు సుక్కలు కనబడతాయి, మా ముత్తాతలు కనబడతారు అన్నట్టు. ఇక ఇదంతా బయట వ్యూ అన్నట్టు. ఇప్పుడే కదా గింతంత అలకేసిన, అది క్లియర్గా చూపెట్టలేదని చూపెట్టిన అన్నట్టు. సో ఇప్పుడు నేను పెండకు పోవాలంటే నడవది, అందుకోసమనే నీళ్ళే చల్లుతా ఇంటి ముంగట. సో ఇది బీరపాడు. ఇక నేనైతే బోల్ తోమడం అయితే స్టార్ట్ చేసిన. నాకు ఇంట్లో పెద్ద టాస్క్ అంటే ఈ బోల్లే. నెక్స్ట్ ఏందంటే మా మెట్లు కూడా బాగా ఎక్కడం దిగడం ఉన్నాయి, అంటే బాగా ఎత్తున్నాయి అన్నట్టు. అవి ఎక్కాలంటే దిగాలంటే కూడా నాకు మస్తు ఇబ్బంది అవుతుంది. సో నాకు అన్నీ సి సెక్షనే కాబట్టి అసలు నాకు ఒక్కొక్కసారి కూడా నడుము అనేది బాగా నొస్తుంది. పిల్లలతోటి పొద్దంతా ఉండి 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 నైట్ కనీసం ప్రశాంతంగా పడుకుందామన్నా కూడా పడుకోనియరు. పొద్దంతా కూడా వాళ్ళు గదే డ్యూటీ చేస్తారు. ఏం డ్యూటీ అనుకుంటారు? ఒకరు వంటే ఒకరు లేస్తాడు, ఒకరు లేస్తే ఒకడు వంటడు. అవన్నీ ఎన్ని రీజన్లు చెప్పినా కూడా మనం పని చేయడం మాత్రం తప్పదన్నట్టు. ఆడోళ్ళు ఇంట్లో ఎంత పని చేసినా కూడా నువ్వు అట్టి ఇంటికాడనే ఉంటున్నావు కదా అని ఒకటి ఇస్తారు అన్నట్టు. అట్లా అంటే నాకు 100లో పోతుంది ఇక బీపీ. ఎందుకంటే ఎంత స్ట్రెస్గా ఫీల్ అవుతున్నాం, కనీసం బుక్కడు అన్నం ప్రశాంతంగా కూడా తిననియరు పిల్లలు. తిందామనే లోపు ఒకడు టాయిలెట్ పోతాడు, ఒకడు మోషన్ పోతాడు, అమ్మ బయటికి రా అంటాడు, అమ్మ ఒకడు ప్లేట్ గుంజుకుంటాడు. ఇంకా అవన్నీ కథలు ఉంటాయి. అవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా కూడా మనం ఇంట్లో పిల్లలకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇస్తలేమన్న కథ కాడికి తీసుకొస్తారు అన్నట్టు. సో మా పిల్లలు అయితే మంచిగా వండుకున్నారు. రాత్రి అంతా దుర్గమ్మ కొలుపు కొలిసిర్రు. ఇక పొద్దుగాలట 4ంటికి అట్లా వండుకుంటారు అన్నట్టు. 4ంటికి వండుకుంటే మళ్ళీ 9, 10ంటికి లేస్తారు. ఆ టైం వరకు ఇక నేను ఏమైనా పని చేసుకుంటా. ఇక పని చేసుకున్న వాళ్ళు ఇక నాకు నిద్ర వస్తుంది కదా, రాత్రంతా నిద్ర ఉండదు. ఇక ఆ టైంలో వండుకోరు. ఇక గిట్లుంటుంది అన్నట్టు కథ. ఇక మా బావనైతే ఐరన్ చేయించుకొచ్చుకున్నానంటూ షర్టు. ఇంట్లో చేసే ఐరన్ నచ్చదు ఆయనకు. బొగ్గుల మీద చూసిర్రా ఇనుప ఐరన్, అదాంతో చేయించుకొచ్చుకుంటారు అన్నట్టు బట్టలు. సో ఈ మధ్య అన్ని సివిల్ వేసుకపోతాడు కాబట్టి సివిల్ డ్రెస్సులు అన్నీ ఐరన్ చేసుకొచ్చుకున్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే ఇలా మా బావ బర్త్డే. సో మేము ఎటు బయటికి వెళ్ళలేదు, ఎందుకంటే టైం అనేది వీలు కాలేదు. అందుకోసమనే నేను ఏం వ్లాగ్ పెట్టలేదు, షార్ట్ వీడియోలో కూడా పెట్టలేదు. సో నేను ఒక 2 డేస్కి ఒకసారైనా కంపల్సరీగా గ్యాస్ కడుక్కుంటా అన్నట్టు. కడుక్కోకపోతే మనసున పట్టదా అంటే మనసున పట్టదు, కానీ ఇక అంత ఏదో లేజీ ఫీలింగ్ ఉంటుంది. గ్యాస్ నీట్గా ఉంటే ఓకే, మంచి ఫీలింగ్ ఉంటుంది అన్న, ఫ్రెష్గా అనిపిస్తుంది. అందుకోసమనే గ్యాస్ అయితే కడుగుతున్నా అన్నట్టు. మా వాళ్ళు ఈ మధ్య ఏం చేస్తుర్రు అంటే పీటలు ఎక్కి ఆ గ్యాస్ ఆన్ చేస్తారు అన్నట్టు. దబ్బ నేను కింద బంద్ చేసి మర్చిపోయాను అనుకో, గ్యాస్ ఆన్ చేసి పెడతారు అన్నట్టు. గట్ల కూడా జరుగుతుంది ఈ మధ్య మా ఇంట్లో. అందుకోసమని కింద బంద్ చేసి ఉంటానా. వాళ్ళకి ఏదైనా కనబడితే నేను ఏం చేస్తే వాళ్ళు అదే చేస్తారు. అందుకోసమనే నేను గ్యాస్ను ఎట్లా ఆన్ చేస్తానా ఆఫ్ చేస్తానా అని వాళ్ళకి కనబడనిత్తలేను. కనబడనిత్తలేనే ఉంది, వాళ్ళు దింపుతారు ఆల్రెడీ. కింద కనబడనిత్తలేను. సిలిండర్ ఎట్లా, సిలిండర్ కూడా పోయి పీకుతారు మా వాళ్ళు, గసొంటి బాపతోళ్ళు. ఫస్ట్ ఇక బియ్యం అయితే పెడుతున్నా అన్నట్టు. ఇక పిల్ల తల్లికి తానం చేయాలి, తానం చేసినాకనే వంట వండాలంటే అది కలవని పని. ఎందుకంటే పొద్దంతా బిజీ బిజీ, ఏ టైంకు కొంచెం తానం ప్రశాంతంగా చేస్తేనన్నా రిలాక్స్ అవుతాం కావచ్చు అన్న ఫీలింగ్ ఉంటుంది. అందుకోసమనే నేను అసలు మార్నింగ్ స్నానం చెయ్య. సో నేను స్నానం చేసే వరకే 10:30, 11 అవుతుంది అన్నట్టు. పిల్లలకు స్నానం చేయించి వాళ్ళకి తినబెట్టి పడుకోబెట్టే వరకు మా చిన్నోడు లేచిండు. ఇక లేచి వాడిది గదే కథ, రోడ్ల పొంటే తిరుగుతాడు. ఓ జుట్టు వేసుకోవాలంటే జుట్టు వేసుకోడు, షెడ్ వేసుకోడు, ఇక గదే రోడ్ల పొంట తిరుగుతాడు. ఇక అంటే ఇది మా వాటర్ అన్నట్టు. సో ఇక్కడ నుంచి మేము అంటే మాకు ఇక్కడ అన్ని నల్లలు ఉన్నాయి. ఆ బోర్ అన్నట్టు, బోరు ఇది అంటే మనిషికి రెండు రెండు ఇళ్ళకి ఒక ట్యాప్ ఇచ్చిర్రు. ఇక్కడనే నేను మందార చెట్టు పెట్టిన, చూసిరా మస్తు పువ్వులు పూస్తున్నాయి. ఏంటంటే మనం పూజలు చేసినప్పుడు పువ్వులు ఏం పూయయి, పూజలు చేయనప్పుడే పూస్తాయి. సో ఇవాళ ఏంది అక్క బావ బర్త్డే కదా ఏం స్పెషల్ అంటే, బావ 31 బర్త్డే జరుపుకుంటాండు, ఏంటిది ఏం స్పెషల్ చేద్దామంటారు చెప్పుర్రి. అందుకోసమని పప్పే చేసిన అన్నట్టు. సో అంతగానం మేమేమో బర్త్డేలకు వాటికి వీటికి మ్యారేజ్ డేలకు అంత ఇంపార్టెన్స్ ఏమి ఇయ్యము. ఎందుకంటే ఇచ్చే పొజిషన్లో కూడా మేము లేము కాబట్టి. గాయంత కేక్ కోసుకోరాయే అక్క అంటే బావకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. అందుకోసమని నేను కూడా బయటికి వెళ్ళలేను కదా ఎక్కడికి. ఇలా కేక్ తెద్దాం అనుకున్నా. ఏమైందంటే ఫుల్ వర్షం వచ్చింది సాయంత్రం. ఎవరినైనా తెమ్మందామన్నా కూడా మనకు అంత తెలిసిన వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. అందుకోసమని ఇక నేను కేక్ కూడా అసలు కోయించలేదు. సో నార్మల్గా ఇవాళ కూడా డ్యూటీకే పోతుండు, ఇంటికాడ ఉండుడన్న ముచ్చటనే లేదు. గట్లుంటుంది మరి కథ, బావతోటి గట్లుంటుంది. కనీసం సాతనైతలేదన్న కూడా ఇంటికాడ ఉండడు అన్నట్టు. గది కథ. ఒక డ్యూటే ముఖ్యం, డ్యూటే ప్రాణం. ఎట్లున్నది మరి మా వ్లాగు? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసేయరి.